శుభ్రంగా చూడండి పెరుక్కున్నామా. కిందవన్నీ ఏరకన్నా చూడు మొత్తం రాళ్ళు వేస్తున్నాడు వీడు. సబ్స్క్రైబర్లతో ఓ రోజు ఆ కొండ మీద వేద్దామా, ఆడ ఆ కొండ మీద ఓ నైట్ క్యాంపింగ్ సబ్స్క్రైబర్లు తెద్దాం. చిన్నప్పుడైతే ఈ రేణికాయలు పెరుక్కొని పోయి రోడ్లో వేసి బాగా దగ్గర నూరేసి అవి వడల్లాగా చేసుకొని దాన్ని మళ్ళీ నూనెలో వేసి పేల్చి ఇంత రామాయణం చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఎవరికీ అంత ఓపిక లేదు, అంతా కంప్యూటర్ కాలం వచ్చేసింది. ఎట్లుందో బాగున్నాయి, అంత పుల్లగా ఏం లేవు, అంత ఒగురుగా లేవు. చింతకాయలు పచ్చికాయలు చూడండి ఎట్లా గుత్తులు గుత్తులు ఎరగ్గా చేసినాయి నీళ్ళు. బా హాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో ఈరోజు మేము ముందుకు వచ్చేసినాం. ఇప్పుడు మనం మా ఊరి అడవిలో ఇక్కడ నుంచి మన ఇది మా ఇల్లు, మా ఇంటి దగ్గర నుంచి ఒక రెండు కిలోమీటర్లలో నేడుగాయలు, కుక్క నేడుగాయలు అంటాం కదా మనం, కుక్క నేడుగాయలు అట్లే పరిక్కాయలు కానీ ఉన్నాయి. అవి అయితే ఈరోజు మనం పెరుక్కొచ్చుకుందాం. ఆల్రెడీ రెడ్డి శేఖర్ గారు అక్కడే వెయిట్ చేస్తున్నాడు, మనం స్టార్ట్ అయిపోదాం. చూడండి మా ఇంటి వెనకాల చెట్లు, ఈ అరటి చెట్లు ఎంతైతే ఉన్నాయి కదా, ఇది చిన్న ఒక్క పిల్లక నాటినామంతే ఎంత చెట్లు అయిపోయినాయి చూడండి. దీంట్లో పాముగానే ఉంది, ఇది ఎప్పుడో ఒకసారి కనపడుతుంది. చూడండి ఎట్లుందో, అడుగుని ఎట్లుంది. ఇది చూడండి, చిన్న బండ్లు టూ వీలర్ పోయేదానికి మనుషులు నడుచుకోపోయేదానికి ఉంది అంతే దావ, చిన్న దావ. వాన పడితే మొత్తం ఇదంతా బురద అయిపోతుంది. ఈ పక్కనే చూడండి, ఇట్లా చూసే అంత దూరం ఉలవ చెట్లు ఉన్నాయి చూడండి. ఇవంతా ఉలవలే. ఇట్లా తీగలు తీగలు ఉన్నాయి కదా, తీగలు తీగలు అల్లకపోతాయి అంతే పైకి. చూడండి దీంట్లో ముందు శనగ చెట్లు ఉండే, శనగ చెట్లు అయిపోతాను ఇట్లే ఉలవలు వేసినారు, మొత్తం ఉలవ చెట్లే. అక్కడ చూడండి బావికాడ ఇల్లు కట్టుకున్నారు. ఇంకా ప్రశాంతం వాళ్ళకి, ఒక రంపు రచ్చ ఏముండదు. ఇంట్లో అన్నింది తినొచ్చు, హ్యాపీగా బావికాడ పని చేసుకుని ఉండొచ్చు. ఈ చింతమాన్ ఉంది ఇక్కడ, ఈ చింతమాన్ దగ్గర కానీ పాము ఉంది. రెండు పాములు పెన వేసుకొని ఉంటాయి ఎప్పుడు. ఈసారి ఎప్పుడైనా కనపడితే షార్ట్ వీడియో తీసి పెడతా. ఇంకా ఈ సైడ్ ఉండేవాళ్ళు బావికల్ల వేదానికి ఇది బండివాటు. ఇంకా ట్రాక్టర్లు అలాంటివి ఏమైనా పోవాలంటే ఈ దావని యూజ్ చేస్తారు. ఇది మొత్తం నడుచుకోవచ్చేదానికి కుదరదు, ఇంక మొత్తం బురద నీళ్ళు నిలిచిపింటాయి. ఆ దావ ఇది. దీంట్లో నిన్నటి వరకు నీళ్ళు ఉండే, ఇది సురేష్ నరవ అంటారు ఈ సైడ్ ఉండే కాలువను. ఇంకా నెక్స్ట్ కరువు పనులు వస్తే అప్పుడు చేస్తారు, ఈ కాలువ నీట్గా అవుతుంది మళ్ళీ.
ఇది దావా. మనకు వాడు ఇంకా ఒక ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో ఉన్నాడు. ఇది మా ఊరు చెట్ల కుప్ప. ఇంకా సంక్రాంతి దగ్గరికి వస్తుంది కదా, మేము ఇక్కడనే ఇంకా చెట్ల కుప్పేసి అగ్గి మలిగిచ్చేది. టెంకాయ చెట్టు ఎవరో పగలగొట్టేసి వేసినారు చూడండి ఇక్కడ. ఇవన్నీ చెట్లు లాస్ట్ టైం అంతా పెరిగిచ్చేసింటిమి, మళ్ళీ పెద్ద అయిపోయినాయి. ఈసారి మళ్ళీ చేసి పెట్టి పెరిగిచ్చల్లా. ఇంకొకసారి పండగ చేయకుంటే మళ్ళీ మూడు సంవత్సరాలు చేయకూడదు కాబట్టి చిన్నగా చేయాల. ఆ ఎదురుగా యాప చెట్లు ఉన్నాయా, అక్కడ కాటంరాజు ఇంకా స్ట్రైట్గా పరిగెత్త వచ్చి ఇక్కడ చుట్టూ తిరిగి ముద్దేసుకుంటారు. ఇది ఫ్రెండ్స్ సంక్రాంతికి అయితే మీకు చూపిస్తా ఇది ఫుల్ వీడియో. ఇప్పుడు దాకా అంతా బురద మున్ను చూసినారు కదా, ఇప్పుడు అన్నీ గులకరాలు. ఇంకా ఇక్కడ నుంచి అంతా గులకరాలు స్టార్ట్. వచ్చేసినాం మనము ఆల్మోస్ట్ దగ్గరికి. అప్పుడే సురేష్ నారం అని చెప్పినా కదా, అక్కడ చెక్ డ్యామ్ కనిపిస్తుంది, దాని దగ్గరికి పోదాం మనం. ఫస్ట్ అక్కడ పోయి నేడిగాయలు చూసుకొని రేణిగాయలు అయిపోయిన తర్వాత మళ్ళీ నారవ దగ్గరికి పోదాం, ఆ చెక్ డ్యామ్ దగ్గరికి. చూడండి బాయిల కల్లా ఇల్లులు కట్టుకున్నారు. హ్యాపీగా ప్రశాంతంగా ఉంటుంది అబ్బా బాయిల కాడైతే. చికెను పాడు కావాల్సింది చేసుకొని ఉండొచ్చు చెట్లుంటే, ఏం డిస్టర్బెన్స్ లేకన్నా. ఫస్ట్ పరిక్కాయల చెట్లు దర్శనం ఇచ్చినాయి చూడండి ఎట్లున్నాయో, నల్ల నల్లగా భలే ఉన్నాయి. ఇవి కొంచెము పుల్లగా ఉంటాయి. అక్కడ మనకు కొంచెము ఇట్లే దావ ఉంది కదా, ఈ దావ ఉంటే కొంచెం పైకి పోతే అక్కడైతే కొంచెం తీగ ఉంటాయి. ఇవి పెరుక్కుందాం ఫస్ట్. అంత పుల్లగా లేవు, అంత తీయగా లేవు, ఓకే. చూడండి ఈ పల్లిలో అంటే ఇదొక బెనిఫిట్ అబ్బా, అడవిలో దొరికేటివన్నీ తినచ్చు శుభ్రంగా. చూడండి పెరుక్కున్నామా, నోటికి వేసుకొని బాగా నమిలేసి ఇంకా పుట్టంతా వెళ్ళిపోతుంది, గింజలు బయట తేలుతాయి, ఉంచేయడం అంతే సింపుల్గా. బలసకాయలైనా అంతే, ఆ నేడికాయలు మాత్రము ఒక్కొక్క తినాల, ఎందుకంటే చాలా వేసుకుంటే నోరు పట్టదు. ఇవి కాబట్టి చిన్న చిన్న గింజలు ఉంటాయి కాబట్టి సింపుల్గా పని అయిపోతుంది. ఇంకా ఇప్పుడు నేనుండే ఈ ప్లేస్ నుంచి స్టార్ట్ చేస్తే ఇటువంటి ఇట్లా పైకి పోయే కొద్దీ మీకు బలసకాయలు, నేడికాయలు, రేణికాయలు, ప్లాటు అన్నీ ఇంక ఇక్కడనే చూడండి. ఇంకా తేనెలు కాళ్ళన్నీ ఇక్కడనే దొరుకుతాయి మనకి.
అన్నీ మీకు ఒక్కోటే నేను ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వస్తాను మా ఊరు సైడ్ ఉండేవన్నీ. అలాగే ఏమైనా నేను ఎక్కడ పోయినా, ఇప్పుడు సపోజ్ ఇప్పుడు జనవరి ఫస్ట్ ఉంది, ఇప్పుడు నేను ట్రావెలింగ్ ఎక్కడికైనా పోయినా అనుకో, అవి కానీ మీకు చూపిస్తాను. అంటే ఇంకా ట్రావెల్ వీడియోస్ అంటే నేను పోయిన చోటికి మీరు ఇంకా మన వీడియోలు చూస్తే సింపుల్గా వెళ్ళిపోయి వచ్చేయాలి. వీలైతే అక్కడ వాళ్ళ ఫోన్ నెంబర్లు, మనం పోయిన ప్లేస్లో వాళ్ళ ఫోన్ నెంబర్లు కానీ ఇస్తా. అన్నీ క్లియర్గా అయితే ఎట్లా రావాలా, ఎక్కడ ఉండాలా, ఏమేమి చూడాలా పోయిన తర్వాత అనే డీటెయిల్స్ మొత్తం అయితే మీకు క్లియర్గా ఇస్తా. మీరేం లేదు, అక్కడ ఉండే చిన్న సబ్స్క్రైబ్ బటను సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోలు చూస్తూ ఉంటే చాలు. అక్కడ ఓ చెట్లో పెరుక్కున్నాం కదా, ఈ పక్కనే ఇంకో చెట్టు వెళ్ళిపోతుందా ఇంకా. వాడు నేడుగాయలు తింటా అంటే ఆ వెళ్ళిపోయింది దావంటే ఎక్కడికో, మళ్ళా వెళ్ళి పోయి అక్కడ పోయి వెతకొచ్చుకున్నాడు. అది ఆడ వెళ్ళిపోయింది సుమారుగా ఒక కిలోమీటర్ దాకా. ఈ కాయలు పెరుక్కొని కొన్ని మనం ఫస్ట్ నేడుగాయలకు వచ్చినాం. అబ్బా నేడుగాయలు తిందాం ఫస్ట్. చూడండి బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి ఇవంతా పాలకాయలు. ఇవి ఇప్పుడు పాలకాయల సీజన్ కాదు కాబట్టి ఉన్నాయి. ఇక్కడ నుంచి కొంచెం వ్యూ కనపడుతుంది. అక్కడ కొండ ఉంది కదా, అక్కడ మీకు కనపడుతుంది కెమెరాలో. ఆ కొండ దగ్గర వినా మనకు ఆడ నీళ్ళు ఉంటే దొనగానుంది, నీళ్ళు ఎప్పుడు ఉంటాయి ఆడ. వచ్చేసినాం దగ్గరికి. చూడండి ఇక్కడ కానీ ఉలవలు వేసినారు, ఇది కానీ అంతా ఉలవలే. స్టార్టింగ్ మనము ఊరు వెనకాల చూసినాం కదా, ఇక్కడ కానీ అంతా ఉలవలు వేసినారు. కరెంటుతో భయం లేదబ్బా, యాడికి కావాలంటే ఆడికి కరెంట్ ఉండదు. ఇది యాప చెట్టు కనపడుతుందా? దాని కనపడుతున్నాయి మీకు? ఇవే నేరేడుమాన, నేరేడుమాన కాదు రేణిగాయలు. చిన్నప్పుడైతే ఈ రేణిగాయలు పెరుక్కొని పోయి రోడ్లో వేసి బాగా దగ్గర నూరేసి అవి వడల్లాగా చేసుకొని దాన్ని మళ్ళీ నూనెలో వేసి పేల్చి ఇంత రామాయణం చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఎవరికీ అంత ఓపిక లేదు, అంతా కంప్యూటర్ కాలం వచ్చేసింది. ఒక పదహైదు సంవత్సరాల ముందైతే లైఫ్ అదే బాగుండే. వస్తావా ఇటుకే? ఈడే ఉంటారా? ఓ పదహైదు సంవత్సరాల ముందు లైఫే బాగుండే బాగా. ఇప్పుడు అంతా ఇంకా సాయంత్రం పూట ఆ పిల్లలంతా ఆవులు తోలుకోబోయింటారు కాబట్టి అందరూ ఆవులు తోలుకొని వచ్చేటప్పుడు ఇంక అక్కడ అన్నీ పరికాయలు, నేరేడుకాయలు, రేణికాయలు, బలసకాయలు, పాలకాయలు, ఏ కాయలు ఉంటే ఆ కాయలు పెరుక్కొని తిని, ఇట్లా సీతాఫలంకాయలు ఉన్నాయి కదా, ఈ సీతాఫలంకాయలు మేము పెరికి ఇంటికి ఎతకపోయేది అప్పుడు. ఆడ పెరకడము, ఇక్కడ ఉన్నాయి కదా కళ్ళ, ఈ కళ్ళలో ఏమన్నా అవుతానా వేసేస్తాం. మళ్ళీ ఇంకా ఒక మూడు రోజుల తర్వాత మాగిపింటాయి, వచ్చి తినడమే. చూడండి రేణికాయలు, ఇవే రేణికాయలు. మానెక్కేంత సీన్ లేదు కాబట్టి కింద రాళ్ళని ఏరుకొని తినాలి. చూద్దాం ఎట్లుందో.
బాగున్నాయి, అంత పుల్లగా ఏం లేవు, అంత ఒగురుగా లేవు. చూడండి, ఇవి తేరినకాయ అంటారు, తేరింది ఇది. మళ్ళీ ఎక్కువ ఎర్రగా ఉండే కాయ చూపిస్తా, ఆ కాయలు అంత బాగుండవు, దాంట్లో పులుగులు ఉంటాయి. అంటే ఎర్రగా అయిపోయింటే ఉన్నాయి చూడండి, ఇట్లా ఎర్రగా అయిపోయింటే చూడండి బొక్కలు ఉన్నాయి, కాయ చూడండి బొక్కలు ఉన్నాయి. ఇట్లా ఎర్రగా అయిపోయింటే బాగుండవు. ఇప్పుడు ఇట్లున్నాయి కదా, ఇట్లుండే కాయలు అయితే బాగా తినచ్చు. ఎవరో రాళ్ళు వేసినారు, బాగా రాలిపోయినాయి అన్ని, రాళ్ళు కొట్టేసినారు. రాళ్ళు వేసి ఫుల్గా తినేసిన, అట్లే చేతులెగ్గానే ఏరుకున్నా కొన్ని. చూడండి, వాడు ఆవులు తోలరానే పోయినాడు, ఇంకా ఇరకరాల. ఎక్కడో లాస్ట్లో గుబురుగా చెట్టు కనపడుతుందా లా చివరిన, అక్కడ వాళ్ళ బాయి, అక్కడ వాడు అడిగి ఇప్పుడు ఆ ఆవును వదిలేసి రావాలి వీటికి. మేము సబ్స్క్రైబర్లని ఖచ్చితంగా మా ఊరు ఫ్లాటు, అడవి లేదా మా షెడ్ కాడ ఎప్పుడో ఒకసారి చికెన్ చేసి సబ్స్క్రైబర్లతో అయితే ఉంటాం అబ్బా రోజు నైట్ అంతా. అది మామూలు పల్లెటూర్లలో ఉండే సబ్స్క్రైబర్స్ కాదు, ఏమన్నా సిటీ లైఫ్లో, సిటీ చిన్నప్పటి నుంచి సిటీ లైఫ్లో అలవాటు పడిపోయి అట్లా సిటీలో ఉండే వాళ్ళకైతే ఖచ్చితంగా పల్లెటూరు రుచి అయితే చూపిస్తాం వాళ్ళకి. కిందవన్నీ ఏరకన్నా చూడు మొత్తం రాళ్ళు వేస్తున్నాడు వీడు, రాళ్ళనాయి కొన్ని. నేనైతే ఫుల్గా తినేసిన, వీడు ఆవులు తోలేసి ఇప్పుడు వచ్చినాడు. ఎన్ని కావాలరా నీకు? అన్ని చాలా సబ్స్క్రైబర్లతో ఓ రోజు ఆ కొండ మీద వేద్దామా, ఆడ ఆ కొండ మీద ఓ నైట్ క్యాంపింగ్ సబ్స్క్రైబర్లు తెద్దాం.
చాలు. ఏంది? ఎప్పుడు వేద్దాంలే.
చికెన్ చేసి టెంట్ వేసుకొని నైట్ అంతా ఈడే ఉందాం.
ఉందాంలే.
ఇంకేడ లేవా నేరేడు చెట్టు? ఇది ఒకటేనా?
ఉన్నాయి, పోయే కొద్దీ ఉన్నాయి.
ఏడా ఇట్లా పోవాలి కదా పైకి. ఎంత అడవి ఫ్రెండ్స్, ఇంకా అన్నీ దొరుకుతాయి మీకు. ఇంకా పరికాయలు, బల్సకాయలు, సీజన్ బట్టి సీజన్లో ఏ కాయలు ఉంటే ఆ కాయలు దొరుకుతాయి కదరా. నేరేడుకాయలు అయిపోయినాయి. నెక్స్ట్ మీకు చెక్ డ్యామ్ చూపిస్తాను కదా, చెక్ డ్యామ్కి రాళ్ళు వేసినారు. రాళ్ళ మీద దాటుకొని అయితే పోవాలా, జాగ్రత్తగా పోవాలా. కొంచెం స్లిప్ అయినా కెమెరా వెళ్ళిపోతుంది ఫస్ట్. అబ్బో వాడేం దూకేస్తున్నాడు, చేతిలో ఏం లేవని. నీళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ ఉండవు కదరా.
ఊట నీళ్ళు,
ఉండాయా?
ఊట నీళ్ళునా?
ఊట ఊటు పట్టిపోయింది ఫ్రెండ్స్ చూడండి, మొత్తం తేమ. రే అట్లా తిరుక్కో చిన్న బాగుండు. చూడండి ఊటు, ఇవి నీళ్ళు కాదు ఊటు పట్టిపోయింది.
రే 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 ఊటా గుంతల. ఏ అవి ఊటి నీళ్ళు కాదురా, అవి మామూలువే. ఇవి ఊటా? చూడండి ఫ్రెండ్స్, ఎంత స్లోగా ఎడ పాతానే చూడండి నీళ్ళు. దాంట్లోకి తెల్లగా ఉన్నాయి నీళ్ళు, బురద నీళ్ళు ఇట్లా ఉన్నాయి. అంతా చూడండి బొక్కలు ఎంతెంత ఉన్నాయి రాళ్ళు మధ్యలో. స్లిప్ అయినామా ఫస్ట్ కెమెరా పగిలిపోతుంది, తర్వాత సెల్లు పగిలిపోతుంది. యాడ ఈ చెప్పులుగా అరిగిపోయినాయి రా, కంపలు దూరం వచ్చేస్తాయి ఈ పక్కల. ఉర్రీ. ఇదే చెక్ డ్యాము. ఈ చెక్ డ్యామ్ నిండిపోయి ఆ డ్యామ్ మీద పొల్లితే ఈ నీళ్ళు మా ఊర్లోకి వచ్చేస్తాయి. ఇదే చెక్ డ్యామ్, సురేష్ నారవ అంటారు దీన్ని. సురేష్ నారవ. నల్లా పాచి పట్టిపోయింది చూడండి. ఆడ కొన్ని నీళ్ళు ఉన్నాయి, ఈ పక్క కొన్ని నీళ్ళు ఉన్నాయి. ఉండాలంటే బాగా గట్టిగా వానలు పడల్లా, కానీ మనకు వానలే వల్ల అన్నీ ఊరికే తేమ. ఆవులు తాగేదానికైతే పనికొస్తాయి బాగా. మధ్యాహ్నం ఇక్కడ తోలుతారు కదా మేసేకి, అప్పుడు ఇబ్బంది లేకుండా నీళ్ళు తాగొచ్చు. ఇంకా పోయి నెక్స్ట్ మా బాయికాడ వీడు ఇప్పుడు టెంకాయ మన ఎక్కుతాడు. టెంకాయలు పెరుక్కొని ఉంటే టెంకాయలు తాగేసి ఇంటికి మిగిలితే ఎత్తుకోవదాం మనకై మిగిలిన తర్వాత. ఇది చూడండి చింతకాయలు మాగినాయా పచ్చివా? పచ్చివా? పచ్చికాయలు చూడండి ఎట్లా గుత్తులు గుత్తులు ఎర్రగా చేసినాయి. ఏం కాసింది అబ్బా ఇది చూడండి. పై కొమ్మ కొమ్మలే వంగిపోయినాయి అసలుకి, పొలువు తట్టుకోలేక కాయలు. ఇది మొలాలి కంది ఇది మొత్తం లోపల అన్ని చెట్లు పెట్టినాడు వాడు, గుడిసేసినాడు చూడండి. మొన్న వచ్చేటప్పుడు జారిపోయినాడు, ఈరోజు ఎక్కేసినాడు. మొన్న కెమెరా పెట్టింట్లా అందుకే జారిపోయినాడు. ఈరోజు కెమెరా పెట్టినా కానీ భయంగా ఎక్కేసినాడు. ఈ టెంకాయ చెట్టు పక్కనే పనస చెట్టుగా ఉంది చూడండి, ఎంత పెద్దది అయిపోయిందో. టెంకాయ చెట్టు కంటే పెద్దది అయిపోయింది పనస చెట్టు. ఇది మా బాయి, పూడ్చేసినారులే ఇప్పుడు ఏం లేదు. ముందు దీని బావి లోపలికల్లా బోరు ఉంది, ఆడొక హల్లనేడు చెట్టు ఉంది, దాంట్లో కానీ కాయలు కాస్తాయి. ఇంక ఇక్కడంతా మామిడి చెట్లు, ఆ పక్క గడ్డి, ఆడ పరింది చెట్లు ఉన్నాయి అంతే. వాడు ఇప్పుడు టెంకాయలు వేస్తాడు, మనం క్యాచ్ పట్టుకోవాల. వేస్తావా? పెరిగినావరా?
ఇంకా కూర్చోనే లేదా పైన నువ్వు? ఈ కిందుండే కాయకి ఈ పక్క బొమ్మ ఉందా, ఈ కిందుండే దాంట్లో నేను కొడిలతో బొక్క పెట్టేసినారే ఆ కాయ కింద కాయ బొక్క పెట్టేసి అట్లే నీళ్ళు ఆయన కాలుతో అన్నది పగిలిపోతాయ్యా.
నాతవా?
నేతాయి కదా బొగ్గలు గినేవి. నువ్వు పెరికేస్తే పట్టుకుంటా నేను ప్రశాంతంగా. ఉండు కరెక్ట్గా ఈ చేతిలోకి ఎయ్.
కిందకి ఇట్లా పట్టుకొని కిందకి లాక్కో.
సరే పట్టేసిన ఎలాగల్లా దిగుతున్నాడు ఆదాని దిక్కన్నా. జాగ్రత్తగా దిగిరే, పట్టుకో మంచిగా. నేనైతే ఖచ్చితంగా ఎక్కలేను. రే రే చాలా కష్టం అబ్బా టెంకాయ చెట్లు ఎక్కడము. ఆ వెస్ట్ గోదావరి, ఆ ఈస్ట్ గోదావరి ఆ సైడ్ వాళ్ళు అంతంత మాన్లు అన్నీ చాలా చాలా మాన్లు ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు ఎట్లా ఎక్కేస్తారో ఏమో. మా వాళ్ళు ఒక మాన ఎక్కాలంటే చూడండి ఎన్ని కష్టాలు పడాలో. పెరికేసినాము. ఇది అది ఆ మూడు కాయలు అయితే బాగున్నాయి, ఇదైతే పగిలిపోయింది. శుభ్రంగా కొడివిలు దొరికింది. ఎప్పుడు కొడివి లేకుండా ఉంటే ఏడున్నాయి చూడండి ఇట్లాంటివి. ఇట్లా పుల్లలు తీసుకొని ఈ పైన కల్లా పెచ్చి ఎగ్గొట్టేసి అట్లా బొక్క పెట్టి తాగేస్తూ ఉంటుంది. ఇప్పుడు అంత కష్టం లేకుండా కొడివిలు దొరికింది. వాడు చూడండి వెనకాల బొక్క పెట్టేసినాడు, ముందర బొక్క పెట్టేసినాడు. లేదా కొబ్బరి మాత్రం కొంచెంగా లేదు, చెప్ప ఏర్పడింది అంతే. ఇంకా నేతకాయలు బొగ్గలిగినాయి చూడండి, కొబ్బరి కొంచెంగా లేదు. నెక్స్ట్ కాయ కొడదాము. నీళ్ళు బా నీళ్ళు వీడిని కన్నా ఒక వంద టెంకాయలు అన్నేసి కొట్టమంటే ఖచ్చితంగా ఒక సంవత్సరం అయితే కొడతాడు. బాగున్నాయి. ఇంకా పైన చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇంకా టెంకాయలు కొదవ ఉండదు మనకి చూడండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ సైడ్ వచ్చినప్పుడు వేసేయచ్చు. ఇప్పుడు ఈ చెట్లల్లో మామిడికాయలు ఫుల్ కాస్తా ఉన్నాయి. ఈసారి ఏమో చూడండి పూత.
పూత ఇప్పుడు సీజనే కదా అసలు.
అవునా, నడికాయలు కాయలేమో కదా ఇవి. ఒక కాయ కాసింది ఈడ. పక్కన ఇంకో పిండి ఉంది. ఆడాడ పూత కానీ ఉంది చూడండి, పూతగానే ఉంది. ఇది friends ఈ Video.
Non mango season.
Video మీకు నచ్చిందని అనుకుంటున్నాము. వీడియోలో ఏమన్నా ఇంకా మీకు లోటుపాట్లు ఏమన్నా ఉంటే మాకు కామెంట్లు అయితే తెలియజేయండి. నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా సెర్చ్ చేసుకొని అయితే పోస్ట్ చేస్తాము.
Please like, share, subscribe to Village Dairy Farm.
ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మరో వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి మిగిలిన వీడియోలు కానీ చూసేయండి.